నమస్తే, నేను ప్రశాంత్. పహల్గామ్ ఉగ్రదాడులు ఇంకా కొనసాగుతున్నాయి. మరి ఇదే క్రమంలో భారత్ని హిందూ దేశంగా మార్చే అవకాశం ఏమైనా ఉందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సరే, ఈ ఉగ్రదాడులు అనేటివి ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. ఇదే క్రమంలో మరి భారత్ని ఏమైనా హిందూ దేశంగా మార్చే అవకాశం ఏమైనా ఉందా?
సో ప్రపంచంలో ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి, క్రిస్టియన్ సంబంధించిన దేశాలు ఉన్నాయి, వాళ్ళు ఇస్లామిక్ దేశంగా ప్రకటించుకున్నటువంటి దేశాలు ఉన్నాయి. ఒక్క హిందూ దేశం లేదు. హిందువులు మొత్తం ఉంటారు మెజారిటీ, బట్ హిందూ దేశంగా ప్రకటించుకోవడానికి అవకాశం లేని విధంగా రాజ్యాంగం ఉంది. భారత రాజ్యాంగం లౌకిక రాజ్యం అనేదాన్ని చొప్పించారు, భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పి చూపించారు. సరే, దీని హిస్టరీకి వెళ్తే కనుక ఆ రోజు దేశం విడిపోయేటప్పుడు పాకిస్తాన్ భారత్ భారత్ మధ్య యాక్చువల్గా అంబేద్కర్ ఏం చెప్పారు అవన్నీ కూడా ఒక సీనియర్ జర్నలిస్ట్ ఈ మధ్య నా ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. యాక్చువల్గా భారతదేశంలో ఉండేటువంటి ముస్లిమ్స్ అందరూ కూడా పాకిస్తాన్కి పంపిస్తే బెటర్ అనేది అంబేద్కర్ అప్పుడే చెప్పారని చెప్పేసి ఆయన నాకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఉన్నటువంటి సారాంశం. కానీ వెళ్ళలేదు. వెళ్ళిన తర్వాత నెహ్రూ దానికి ఒప్పుకోలేదు. నెహ్రూ వాళ్ళకి వెసలుబాట్లు కూడా కనిపించారు. అంటే ఇష్టం వచ్చినటువంటి వాళ్ళు ఉండొచ్చు, ఇష్టం లేనటువంటి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవచ్చు అనేది అప్పుడు ఏదో ఒప్పందం జరిగింది. సరే, ఆ మేరకు ఉన్నారు. ఇప్పుడు ఏమవుతుంది భారతదేశంలో భారతదేశంలో ఉండే పరిస్థితి ఏంటి అని అంటే ముస్లిం జనాభా పెరుగుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ముస్లిం జనాభా గత టెన్ ఇయర్స్ నుంచి చూస్తే almost sixty to seventy percent పెరిగింది. హిందూ జనాభా హిందువుల జనాభా తగ్గిపోతుంది, హిందూ జనాభా తగ్గిపోతుంది. రాబోయేటువంటి రోజుల్లో భారత్ని ఇస్లామిక్ దేశంగా మారుస్తామని చెప్పేసి అక్కడక్కడ కొంతమంది ముస్లిం సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది వ్యాఖ్యానించినటువంటి సందర్భంలో అప్పుడప్పుడు ఉద్రిక్త పరిస్థితులు రావటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి ఇంతమంది నూట ముప్పై కోట్ల మంది జనాభా ఉన్నటువంటి భారతదేశంలో ముస్లింలకు సంబంధించిన జనాభా కూడా ఎక్కువగా ఉంది.
అవును.
అందుకే ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వాలనేది కూడా మొన్న కొన్ని రాష్ట్రాల్లో ఈవెన్ కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ముస్లిం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి ఆ పన్నెండు పర్సెంట్ ఇవ్వాలని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకున్నాడు. అంటే ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం, ఓట్ ఓట్ల కోసం.
అవును.
అలాగే రాజశేఖర రెడ్డి గారు బతికున్నప్పుడు ఆయన నాలుగు ఐదు నాలుగు శాతం రిజర్వేషన్లు వాళ్ళకి ఇచ్చాడు. అది ఆల్రెడీ ఇంప్లిమెంట్ కూడా అయింది. అంటే మత ప్రాతిపదికన అసలు రిజర్వేషన్లు ఉండకూడదని చెప్తూ ఉంటే మత ప్రాతిపదికన రిజర్వేషన్లు అమలు చేయడానికి ఆల్మోస్ట్ అందరూ ఇప్పుడు అన్ని రాష్ట్రాలు కూడా ఇప్పుడు ఎక్కువ మంది ఓట్ల కోసం ప్రయత్నం చేస్తున్నారు. సో అసలు రిజర్వేషన్లు సమీక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంటే అసలు రిజర్వేషన్లకు సంబంధించి యాభై శాతం నేను లిమిట్ ఎత్తేస్తానని చెప్పి రాహుల్ గాంధీ అంటున్నాడు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉగ్రవాద దాడులు జరిగితే, ఉగ్రవాద దాడి జరిగి ఇరవై ఆరు మంది చనిపోతే ఉగ్రవాద దాడిని ఖండించాలా లేకపోతే దాన్ని శభాష్ అనాలా? అస్సాంకు సంబంధించిన ఎమ్మెల్యే దాన్ని సపోర్ట్ చేస్తున్నాడు.
అస్సాం అంటే భారతదేశంలో భాగమే కదా.
అవును.
అస్సాం రాష్ట్రంలో ఉండేటువంటి ఎమ్మెల్యే సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు నేను ఇక్కడ ఉండేటువంటి అసదుద్దీన్ ఓవైసీ ఏమంటున్నాడు, హిందూ జలాలను కట్ చేశారు బాగానే ఉంది, హిందూ జలాలు ఆపేస్తాం అంటున్నారు బాగానే ఉంది, వాటిని ఎక్కడ పెడతారు అని అంటున్నారు. ఎక్కడ పెట్టుకుంటే ఏమైంది అంటే వెటకారం. ఇప్పుడు హిందూ జలాలు, ఇప్పుడు ఆయన దాడిని ఖండిస్తున్నారు, ఆయన దాడిని ఖండిస్తూ ఉన్నారు.
అవును.
ఇప్పుడు జరిగినటువంటి దాడిని హిందూ జలాలకు సంబంధించి పాకిస్తాన్కి మేము పంపి ఆపేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే వాటిని ఎక్కడ పెడతారని అడుగుతున్నాడు ఆయన. అది అడిగే సమ సమయం సందర్భం ఇది కాదు కదా. అంటే భారతదేశంలో ఉంటూ పాకిస్తాన్కి సపోర్ట్ చేసేటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువైంది. ప్రత్యేకించి భారతదేశంలో ఎక్కడ ఏది జరిగినా సరే హైదరాబాద్లో ఈ టెర్రరిస్ట్ మూలాలు కనిపిస్తూ ఉంటాయి. అది కూడా ఎక్కడ కనిపిస్తుంటాయి? పాత బస్తీలో కనిపిస్తుంటాయి. ఇవాళకి కూడా పాత బస్తీలో కరెంటు బిల్లులు దాదాపు ఏడు వేల కోట్లు, వాటర్ బిల్లు కానీ కరెంటు బిల్లు కానీ ఏడు వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. వాటిని వసూలు చేసేటువంటి ధైర్యం కూడా ఈ ప్రభుత్వాలు చేయట్లా. ఏ ప్రభుత్వం చేయట్లా. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయట్లేదు. అంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అయితే అసలు వాళ్ళని నెత్తికెక్కించుకుంది. ఒకనొక సమయంలో అక్బరుద్దీన్ ఏమన్నారు, పదిహేను నిమిషాలు పోలీసులను పక్కన పెట్టేస్తే హిందూ సమాజం ఏమవుతుందో అని చెప్పేసి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే అసదుద్దీన్ ఓవైసీ చేసినటువంటి వ్యాఖ్యలు, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఒక వీళ్ళు వీళ్ళని ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఇక్కడ మనకు పొలిటీషియన్ పొలిటికల్గా వాళ్ళు ఒక ముస్లింల కోసం ఒక పార్టీ పెట్టుకుని మైనార్టీల కోసం ఆ పార్టీ పెట్టుకుని పార్టీని రన్ చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళని ప్రస్తావించుకోవాల్సి వస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉగ్రవాది దాడి జరిగినప్పుడు కూడా కొంతమంది వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మాట్లాడటం, ప్లస్ వాళ్ళని స్వాతంత్ర సమరయోధులుగా పాకిస్తాన్కు సంబంధించిన ఉప ప్రధానమంత్రి మాట్లాడటం, ఇవన్నీ చూస్తుంటే కనుక హిందూ దేశం అనేటువంటి నినాదం బలపడడానికి అవకాశం ఉంది.
అవును.
ఆల్రెడీ ఈ మధ్యకాలంలో భారతదేశాన్ని హిందూ దేశంగా మార్చాలి, అందరికీ ఉన్నప్పుడు భారత ప్రపంచంలో అన్ని మతాలకి ఉన్నప్పుడు హిందూ మతానికి ఒక దేశం ఎందుకు ఉండకూడదు, ఇది భారతదేశం హిందూ దేశం కదా, కాబట్టి మెజారిటీ హిందువులు ఉన్నారు కాబట్టి హిందూ దేశంగా ప్రకటించుకోవడానికి అభ్యంతరం ఏంటి అని చెప్పి చాలామంది ఇప్పుడు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు ఇలాంటి దాడులు జరిగిన తర్వాత ఆ నినాదం ఏదైతే ఉందో అది పైకి వస్తుంది. ఇప్పుడు హిందూ దేశంగా ప్రకటిస్తారు, ప్రకటించాలి అనే డిమాండ్లు ఇప్పుడు ప్రభుత్వం మీద వస్తున్నాయి. హిందూ దేశంగా ప్రకటిస్తే ఇప్పుడు ఏమవుతుంది, హిందూ ధర్మం, సనాతన ధర్మం ఇవి నచ్చిన వాళ్ళే ఉంటారు, నచ్చని వాళ్ళు ఉండరు. ఇప్పుడు పాకిస్తాన్లో భారతీయులు కొంతమంది ఉంటున్నారు. ఎవరు ఉంటున్నారు? హిందువులే ఉండలేదు, ఉండే పరిస్థితి కూడా అక్కడ లేదు.
అవును.
ఒకవేళ ఎవరైనా ఉన్నా కానీ హిందువులుగా వాళ్ళు కన్వర్ట్ అవుతున్నారు, ముస్లింలుగా కన్వర్ట్ అవుతున్నారు అక్కడ.
బలవంతంగానే కన్వర్ట్ చేపిస్తున్నారు అక్కడ. అలాంటి సిచ్యువేషన్స్ మనం చూసాం అక్కడ. అదే భారతదేశంలో నువ్వు ముస్లిం ఉండొచ్చు, క్రిస్టియన్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఇక్కడ కన్వర్షన్ అవసరం లేదు, హిందువుగా మారాల్సిన అవసరం లేదు. అంటే భిన్నత్వంలో ఏకత్వం, రాజ్యాంగం అలా ఉంది, లౌకికవాదం అని చెప్పి అంటున్నారు, ఇవన్నీ చెప్తూ ఉన్నారు.
హ్మ్.
మరి ఏ దేశానికి లేనటువంటి రాజ్యాంగం మనకెందుకు? రాజ్యాంగం అనేక అనేక సందర్భాల్లో మార్చారు, కొన్ని వందల సార్లు మార్చారు. మరి రాజ్యాంగాన్ని ఎప్పుడైనా మార్చుకోవచ్చు. రాజ్యాంగాన్ని మార్చేసి హిందూ దేశంగా మార్చేస్తే, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఒక అనౌన్స్మెంట్ చేశారు, ఇది ఇప్పుడు ఈ అటాక్ జరిగిన తర్వాత పాకిస్తానీలు వెళ్ళిపోండి అని, పాకిస్తాన్ వాళ్ళు పాకిస్తాన్ పౌరులు ఇక్కడ ఉండడానికి లేదు అని చెప్పి చెప్పారు.
అవును.
ఇప్పుడు వాఘా బార్డర్ దగ్గర చూస్తే మొత్తం రిటర్న్ వెళ్ళేటువంటి కార్లు చూస్తే బారుకు ఉన్నాయి. అంటే సగం మంది పాకిస్తానీలు భారతదేశంలో ఉన్నట్టు కనబడుతుంది అది చూస్తుంటే.
హ్మ్.
అప్పుడు అక్కడేమో బతికే పరిస్థితి లేదు, ద్రవ్యోల్బణం ఎక్కువగా ఉంది, తినడానికి తిండి లేదు, తాగడానికి మంచినీళ్ళు లేవు, అక్కడ పెట్రోల్ కొనాలంటే నాలుగు వందలు మూడు వందలు ఉంది.
హ్మ్.
అంటే ఇలాంటి పరిస్థితి అక్కడ ఆర్థిక సంక్షోభంలో ఇరుక్కుపోయింది ఆ దేశం. ఆ దేశం ఏమవుతుందో ఎవరికీ తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళేమో ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ భారతదేశాన్ని టార్గెట్ చేసి ఉగ్రవాదుల్ని సరఫరా చేస్తున్నారు భారతదేశానికి. మరి అలాంటి దేశంలో దేశానికి సంబంధించిన పౌరుల్ని, లేదంటే అది అలాంటి దేశానికి మద్దతు ఇస్తున్నటువంటి వాళ్ళని అసలు ఈ భారతదేశంలో ఎందుకు ఉంచాలి? ఇప్పుడు ఎవరైనా దొంగ ఉన్నాడు అనుకోండి, దొంగని ఇంట్లో తీసుకొచ్చుకుని పెట్టుకోలేంగా, పెట్టంగా. ఎవరు దొంగని ఎవరు ఇంట్లో పెట్టుకోరు కదా దొంగని తెలిసిన తర్వాత.
హ్మ్.
అలానే భారతదేశంలో భారతదేశాన్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు ఈ దేశంలో అవసరం ఏముంది? వ్యతిరేకించేటువంటి వాళ్ళు ఉన్నప్పుడు నీకు మత ఘర్షణలే కదా వచ్చేది, మత ఘర్షణలే కదా జరిగేది. సో కాబట్టి దీనికి ఒక పరిష్కారం అయితే రావాలి. మరి ఆ పరిష్కారం రావాలంటే ఇప్పుడు మైనారిటీలకు సంబంధించినటువంటి జనాభా ఎక్కువగా ఉంది, అలాంటి పరిస్థితి లేదు. ఇవాళ స్వాతంత్రం వచ్చిన తర్వాత ముస్లింల సంఖ్య పెరుగుతూ ఉంది, ఇస్లాం ముస్లింల సంఖ్య పెరుగుతుంది. అది ఆ సంఖ్య ఎంత అవుతుంది రాబోయే రోజుల్లో ఎంత అవుతుందో కూడా తెలియదు. ఇంకొక పైగా ఇస్లాం దేశంగా ఇస్లామిక్ దేశంగా భారతదేశాన్ని మారుస్తామని చెప్పి వాళ్ళే చెప్తున్నారు కొంతమంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఒక రకంగా చెప్పాలంటే భారతదేశానికి ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితి ఇది.
అవును.
భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి ఒక స్లోగన్ అనేది వినిపించి జనాలకి అసలు ఇది ఏ దేశమో అర్థం కాని పరిస్థితి. హిందూ దేశమా లేకపోతే ఇస్లామిక్ దేశమా లేకపోతే ఇంకో దేశం ఇంకో దేశం అనేది అర్థం కావట్లేదు. అందుకే హిందూ దేశంగా మారిస్తే నష్టం ఏంటి? ఒకే దేశం ఒకే చట్టం, ఇదే అదే చెప్తున్నారు కదా, ఒకే దేశం ఒకే ఎలక్షను, ఇదే చెప్తున్నారు కదా. మరి అలాంటప్పుడు ఒకే దేశం ఒకే పౌరసత్వం, ఇన్ని పౌరసత్వాలు ఎందుకు? ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కో చట్టం, క్రిస్టియన్స్కి ఒక చట్టం, హిందువులకు ఒక చట్టం, ఏ మతానికి చట్టం ఆ చట్టం అలా ఉండవు కదా. చట్టం ఏ దేశంలో అలా ఉండదు కదా. ప్రపంచంలో ఏ దేశంలో మతానికి ఒక చట్టం ఉండే దే దేశమే లేదు.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఏంది, ఒక ముస్లింలకు ఒక చట్టం, హిందువులకు ఒక చట్టం. బహుభార్య భార్యత్వం అనేది హిందూ చట్టం ఒప్పుకోదు.
ముస్లింలకు ఒక చట్టం, అది ఆ చట్టం ఒప్పుకుంటుంది బహుభార్యత్వాన్ని. ఏంటిది బహుభార్యత్వం అంటే అనేక మందిని పెళ్లి చేసేసుకొని పిల్లల్ని కనేసి జనాభాని పెంచుతున్నారు వాళ్ళు. ఇప్పుడేమో హిందువులేమో జనాభాని తగ్గించుకొని జనాభాని వాళ్ళకి లేదు కాబట్టి ఇది బహుభార్యత్వం అనేది చట్టవిరుద్ధం, అందుకని చెప్పేసి వాళ్ళకు ఒక చట్టం. మరి ఇన్ని చట్టాలు ఏంటి, ఇన్ని వ్యవహారాలు ఏంటి, ఇన్ని సాంప్రదాయాలు ఏంటి? హిందూ దేశంగా మారిస్తే అప్పుడు హిందూ దేశానికి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో వాటిని అనుసరించే వాళ్ళే ఉంటారు, లేదా లేని వాళ్ళు ఉండరు.
అవును.
ఇలాంటి వాదన ఇప్పుడు వినిపిస్తుంది. అలా చేయమని నేను చెప్పను, కానీ ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేను అలా చెప్పను. అలా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అది చేయటానికి చేయటానికి కూడా అనువైనటువంటి వాతావరణం కాదు, చేయకూడదు కూడా. కానీ అలాంటి అలాంటి ఆలోచనలు కలిగేలా ఈ ఉగ్రవాద దాడులు కనిపిస్తున్నాయి. మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చాలా కాలం నుంచి బీజేపీ వాళ్ళు చాలామంది, నరేంద్ర మోడీ గారు అంటలేదు కానీ బీజేపీ వాళ్ళు చాలామంది అసలు హిందూ దేశంగా ప్రకటించాలనేటువంటి డిమాండ్ చాలా కాలంగా చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి ఉగ్రవాద దాడి జరిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ డిమాండ్ని సబబే కదా అనేటువంటి అభిప్రాయానికి వస్తారు చాలామంది. ఇప్పుడు అఖిలపక్ష సమావేశం జరిగింది. అఖిలపక్ష సమావేశంలో ఏం చేస్తారు, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మేము కట్టుబడి ఉంటాము, మేము మద్దతు ఇస్తాం, మీ వెంట ఉంటామని చెప్పారు నరేంద్ర మోడీ గారికి అన్ని పార్టీలు ఇంక్లూడింగ్ కాంగ్రెస్ పార్టీ. మరి హిందూ దేశంగా ప్రకటించితే కనుక వాళ్ళు సపోర్ట్ చేస్తారా? చెయ్యరు. ఎందుకు? ఓట్ బ్యాంక్, పాలిటిక్ పొలిటికల్ ఇక్కడ పెద్ద రుగ్మత, పెద్ద వ్యాధి క్యాన్సర్ ఏంటంటే పొలిటికల్ కరప్షను, పొలిటికల్కి సంబంధించినటువంటి వ్యాధి. ఈ పొలిటికల్ కారణంగానే పాలిటిక్స్ కోసం ఏదైనా చేస్తారు వాళ్ళు.
అవును
మనం చూస్తున్నాం, ఇప్పుడు ఏదైనా ఒక రేపు జరిగిందనుకో, రేపు జరిగినప్పుడు హత్యాయత్నం హత్య జరిగి హత్య జరిగిందో లేదంటే అత్యాచారం జరిగిందనో అత్యాయత్నం జరిగిందనో ఏదో రాస్తారు. దళిత మహిళపై అత్యాచారం అంటారు. అత్యాచారం అంటే ఏ మహిళ అయినా ఒకటే కదా. అలాగే మళ్ళీ ముస్లిం మహిళపై అత్యాచారం, మైనారిటీ మహిళపై దారుణమైన అత్యాచారం, ఏం ఇలాంటి ఒక ఒక రకమైనటువంటి గ్యాప్ని తీసుకొచ్చారు. ఇప్పుడు ఏ మహిళ అయినా మహిళకు అన్యాయం జరిగినప్పుడు మా అన్యాయంగా చూడాలి దాన్ని, వాళ్ళకో చట్టం ఇంకొకరికో చట్టం అనేది ఉండకూడదు కదా.
అవును.
సో అందుకే ఇప్పుడు ఈ పార్టీలన్నీ కూడా ముందు ఆలోచించాలి ఫస్ట్, భారతదేశాన్ని విచ్ఛిన్నం కాకుండా, భారతదేశంలో మత కలహాలు లేకుండా మీ ఓట్ బ్యాంక్ అనేది పక్కన పెట్టి ఆలోచించాలి. మరి ఇప్పుడు హిందూ దేశంగా ప్రకటిస్తారా అని అంటే అంత ఈజీ కాదు. అది చేయమని కూడా మనం మనం చెప్పడానికి కూడా లేదు, దాన్ని సమర్థించడం లేవు మనం. కాకపోతే అలాంటి డిమాండు వస్తుంది ఇలాంటివి జరిగినప్పుడు.
Thank you sir.